హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దామండి. నెక్స్ట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం ఉండదు. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి six of pentacles, ten of wands అండి. ఈ ఈ కార్డు ఏం చెప్తుందంటే మీరు ఎమోషనల్గా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అని చెప్పి చూ చూపిస్తుంది. మీ లోపల గిల్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, రిగ్రెట్ ఫీలింగ్స్ ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయని ఫీల్ అవుతున్నారు. అంటే ఓవరాల్గా మనకి మిక్స్డ్ ఇష్యూస్ కనిపిస్తున్నాయండి మీలో. మీరు చాలా హెవీగా బాధ్యతలు తీసుకున్నట్లు మీరు ఫీల్ అవుతున్నారు. మీరు ఏదైనా పాస్ట్లో మిస్టేక్ చేసుంటే ఆ మిస్టేక్స్ నుంచి బయటికి రావాలని మీరు అనుకుంటున్నారండి. నెక్స్ట్ మీరు ఇంకేం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారంటే రెస్ట్ తీసుకోవాలి, మీలో ఉన్న స్ట్రెస్ని రిలీజ్ చేసుకోవాలి అని మీరు ఫీల్ అవుతున్నారు. మెంటల్లీ చాలా అలసటగా ఉన్నారండి మీరు. లో ఎనర్జీ ఉంది, మీరు ఎప్పటికీ దీన్ని వదిలి వదులుకోము అని ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్షిప్ని వదులుకోము అని ఫీల్ అవుతున్నారు. మీలో చాలా క్యూరియాసిటీ కనిపిస్తుందండి. మీరు మీ పర్సన్తో మాట్లాడాలనుకుంటున్నారు, మెసేజ్ చేయాలనుకుంటున్నారు. మీలో ఒక కొత్త న్యూస్ స్పార్క్ వస్తుందండి. వారితో ఫ్రెష్ కమ్యూనికేషన్ చేయాలి అని మీరు కోరుకుంటున్నారు, అనుకుంటున్నారు. మీలో ఆ ప్రేమ అనేది మీలో ఉందండి వారి పట్ల. కానీ మీలో ఉన్న భయాల వల్ల, మీలో ఉన్న ఈగో ప్రాబ్లం వల్ల కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు. అదేవిధంగా మీరు నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలి, చిన్న చిన్న కమ్యూనికేషన్స్తో ముందుకు వెళ్ళాలి అని ఫీల్ అవుతున్నారు. అంటే మెసేజ్ ద్వారా చేద్దాం అనుకుంటున్నారు, లేదంటే ఫ్రెండ్స్, మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వారి ద్వారా చేద్దామని మీరు అనుకుంటున్నారు.
ఇది డెత్ మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ కార్డ్ అండి. ఇది మీలో డీప్ ఎమోషనల్ రియలైజేషన్ జరుగుతుందండి. గతంలో ఏవైనా టాక్సిక్ ప్యాటర్న్స్ ఉంటే వాటి నుండి బయటికి రావాలని కోరుకుంటున్నారు. మీరు ఓల్డ్ వర్షన్ వదిలేసి కొత్తగా రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలని మీ ఫీలింగు ఉందండి. మీలో ఉన్న మీరు అనుకుంటున్నారు పాస్ట్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేయాలి, ఫ్రెష్గా రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్. మీరు చాలా సైలెంట్గా ఉంటారండి, రెస్టింగ్ మోడ్లో ఉన్నారు ఇప్పుడు. మీ మిస్టేక్స్ ఏంటి మీ రిలేషన్షిప్లో అని చెప్పి డీప్గా ఆలోచిస్తున్నారనమాట. రెస్ట్ తీసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. మీ మాటల్లో కాకుండా మనసులో మీ మనసులో ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటున్నారు మిమ్మల్ని మీరు. కొన్ని రోజులు సైలెంట్గా ఉండాలి అనుకుంటున్నారు. మీకు క్లారిటీ అనేది వస్తే అప్రోచ్ అవ్వాలి అనుకుంటున్నారండి. అంటే టూ టు ఫోర్ వీక్స్లో ఆ టైం ఫ్రేమ్ని బట్టి మీరు మో ఏం యాక్షన్ తీసుకోవాలనేది మీరు డిసైడ్ చే చేసుకోవాలి అని మీరు ఫీల్ అవుతున్నారు. మీరు గతంలో ఎమోషనల్గా వాకవే అయ్యారండి, అంటే కంప్లీట్గా మూవ్ ఆన్ అవ్వలేదు. ఇది టెంపరీ డిస్టెన్స్ మాత్రమే అని మీరు అనుకుంటున్నారు. మీ ఇన్నర్ ఫీలింగ్స్లో వారి పట్ల ప్రేమ, ఆప్యాయత ఇంకా తగ్గలేదండి. మీరు మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది అని మీరు అనుకుంటున్నారు. అంటే మీరు వెళ్ళిన తర్వాత వారికి మీరేంటి అనేది వారికి అర్థమవుతుంది అని మీరు వారు ఫీల్ అవుతున్నారు, మీరు ఫీల్ అవుతున్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ మెంటల్గా హీల్ అయ్యాకే రీకనెక్ట్ అవ్వాలని మీరు ఫీల్ అవుతున్నారండి. మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రిలేషన్షిప్లో కావాలనుకుంటున్నారు. ఇంబ్యాలెన్స్ గతంలో ఉన్నారు, అందువల్ల ఇవన్నీ జరిగినాయి అనుకుంటున్నారు. ఇప్పుడు ఫ్యూచర్లో ఫెయిర్గా, బ్యాలెన్స్డ్గా లవ్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారండి. మేజర్గా ఎమోషనల్లీ స్టేబుల్గా ఉండాలనుకుంటున్నారు. ఆ టైంలోనే కన్వర్సేషను ఏదైనా వస్తే ఇనిషియేట్ చేయాలనుకుంటున్నారు.
ఇది ఒక రకంగా ఆఫరింగ్ కార్డు లాగా కూడా అనుకోవచ్చు మనం. అంటే మెసేజ్ ద్వారా లేదా అపాలజీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు. అలా ఉన్నాయండి మీ ఆలోచనలు. ఓవరాల్గా మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. మీ పాస్ట్లో ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో వాటిని రియలైజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడే సైలెన్స్లో ఉన్నా కూడా, అంటే రెస్టింగ్ మోడ్లో ఉన్నా కూడా మీరు అంతర్గతంగా మిమ్మల్ని మీరు మిస్ అవుతున్నారన్నమాట. మీ మనసులో కొత్త ప్రారంభం చేయాలని థాట్స్ స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఎప్పుడు ఏదైతే ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని పక్కన పెట్టేసి హీల్ అయ్యి నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్ళాలి అని మీరు ఫీల్ అవుతున్నారు. టూ టు ఫోర్ వీక్స్లో కమ్యూనికేషన్ చేయాలి, ఇండైరెక్ట్గా కాంటాక్ట్ చేయాలి అని మీరు ఫీల్ అవుతున్నారండి. మొదటగా చిన్న చిన్న మెసేజ్ ద్వారా వారిని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఎమోషనల్గా మీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుందని చూపిస్తుందండి కార్డ్స్లో. మెంటల్గా డ్రైన్ అయిపోయి ఉన్నారు. ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సైలెన్స్ ద్వారా తర్వాత న్యూ బిగినింగ్ వస్తుంది అని చెప్పి అనుకోవచ్చండి. పేషెన్స్గా ఉంటే ఈ కనెక్షన్లో స్ట్రాంగ్ రిలేషన్షిప్ రావచ్చు తిరిగి. ఇదండి ఈరోజు మీ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. Deceit, opposing, travel, patience, impatience, question, final destination, fortunate, complaint, bottom of the deck వచ్చి కాన్స్టెంట్.
ఈ కార్డు ఏం చెప్తుందంటే మీకు, మీరు గతంలో నిజాయితీగా మీ పర్సను మీ పర్సన్ కరెంటు ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈ కార్డు ఏం చెప్తుందంటే మీ పర్సన్ గతంలో నిజాయితీగా లేరని చూపిస్తుందండి. వారు ఏదో భావాలను దాచిపెట్టారు, మిమ్మల్ని మోసం చేశారు అని మీరు అనుకుంటున్నారని వారు అనుకుంటున్నారు. Your cheating is not a mistake, it is a choice. ఇది ఏదైనా చీటింగ్ జరిగింది తెలిసే చేశారండి వారు. ఏదైతే వారు చేశారో వారి మనసులో ఇప్పుడు గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని మోసం చేసే అన్న భావం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఆపోజింగ్, ఇది కొన్ని గొడవలు, తర్వాత ఈగో క్లాషెస్ ద్వారా ఈగో క్లాషెస్ వచ్చినాయండి మీ మీ ఇద్దరి మధ్య. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ కూడా వచ్చి ఉండాలి. ఇద్దరు మీ మీ పాయింట్స్ ద్వారా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించారని వారు ఫీల్ అవుతున్నారు. ఈ కార్డు ఓవరాల్గా ఏం చెప్తుందంటే వారు మీకు అబద్ధం చెప్పినా కూడా మీరు డిస్టెన్స్లోనే ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. ట్రావెల్, ఈ కార్డు ఏం చెప్తుందంటే కమ్యూనికేషన్, మూమెంట్ ఎనర్జీ కనిపిస్తుందండి ఈ కార్డులో. Let's go on a long drive to be lost with each other. అంటే వారికి ఇంకా మీ కనెక్షన్ బ్రేక్ అవ్వలేదు అని వారు ఫీల్ అవుతున్నారండి. వారు మెంటల్లీ మిమ్మల్ని కలవాలని ప్లాన్ చేసుకుంటున్నారు. ఫేస్ టు ఫేస్ కలవాలని, ట్రావెల్ చేసి రీకనెక్ట్ అవ్వాలని వారు అనుకుంటున్నారండి. పేషెన్స్, వారు ఇంకా వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారండి.
I will always wait for you till my end of life. అంటే మీ ఎనర్జీ ప్యూర్ లాయల్గా ఉందని వారు అనుకుంటున్నారు. వారు మీకోసం తన జీవితం చివరి వరకు మీకోసం వెయిట్ చేస్తానని అనుకుంటున్నారు. యూనివర్స్ ఏం చెప్తుందంటే కొంత పేషెన్స్ అవసరం అని చెప్పి చెప్తున్నారు. టైం స్లోగా నడుస్తుంది కానీ సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయి అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారండి. Impatience. Life is too short to wait, dying to meet you. తన ఫ్రస్ట్రేషన్ని చూపిస్తుంది ఈ కార్డు. వారిలో వారి మనసు, వారి హార్ట్ చాలా గొడవ పడుతున్నాయి అన్నమాట రెండు. ఒకవైపు మీతో మీరు వచ్చే వరకు వేచి ఉండాలనుకుంటున్నారు, మరోవైపు మీరు ఇక ఈ విధంగా ఉంది ఇక చాలు వదిలిపెడదామని వారు అనుకుంటున్నారండి. అంటే దేని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతున్నారనమాట. కాసేపు కావాలనిపిస్తుంది, కాసేపు let go చేయాలనిపిస్తుంది. Question: I loved you you so much, why did you break my heart? వారి వారు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. వారు చేసిన తప్పు వారికి రియలైజ్ అయ్యిందనమాట. ఇప్పుడు వారు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఫ్రస్ట్రేషన్లో కూడా ఉన్నారు. ఏదైనా మనిషి దూరం అయితేనే ఈ బంధాలకి విలువ ఏంటి అనేది తెలిసి వస్తుందండి యాక్చువల్గా. Final destination. There is no one before or after, you are the only one. ఎంత డిస్టెన్స్ వచ్చినా చివరికి ఫైనల్ డెస్టినేషన్ మీరే అని వారు రియలైజ్ అవుతున్నారండి. ఎన్ని తప్పులు చేసున్నా ఇక్కడ చూడండి, ఇక్కడ థర్డ్ పర్సన్ని ఎంటర్ చేయించారు, కానీ చివరికి ఫైనల్ డెస్టినేషన్ మీరే అని వారు ఫీల్ అవుతున్నారు. You are the I am the luckiest person, thank you for coming in my life. తన తను యూనివర్స్కి చెప్పుకుంటున్నారు, మీరు తన లైఫ్లో ఉన్నందుకు వారు చాలా హ్యాపీగా ఉన్నారని.
డివైన్ టైమింగ్ వస్తుంది అని వారు ఫీల్ అవుతున్నారండి. మీరు తన జీవితంలో ఉండటం వారికి చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అనుకుంటున్నారు. Complaint, I feel like you don't care about me. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా ఉన్నాయండి. వారు ఇన్సెక్యూర్డ్గా ఉన్నారు మీ పట్ల. కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల, ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకోవటం వల్ల ఈ విధంగా జరిగి ఉండొచ్చండి. ఆ కమ్ మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతే మీ రిలేషన్లో ఇక ఇబ్బంది లేకుండా గుడ్ రిలేషన్షిప్ ఉంటుంది. Loving you is like breathing, how can I stop? ఈ కార్డు అన్కండిషనల్ లవ్ని చూపిస్తుందండి. వారు మిమ్మల్ని స్టిల్ లవ్ ఫీలింగ్ ఉందన్నమాట వారిలో. వారిలో లవ్ ఎనర్జీ కొనసాగుతూ ఉందండి. డిస్టెన్స్ ఉన్నా కూడా వారిలో ఆ ఫీలింగ్ తగ్గలేదు. వారు లేట్ నైట్లో అయినా యాక్చువల్గా మిమ్మల్ని తలుచుకున్నప్పుడు ఒక గిల్ట్ ఫీల్ అవుతున్నారు. గతంలో తను చేసిన చీటింగ్ వల్ల, అబద్ధాల వల్ల తా చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారండి. వారు మీ ఆబ్సెన్స్ని స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారండి. మీతో చేసిన ట్రావెల్, మీతో ఉన్నప్పుడు వారు చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషం ఇప్పుడు లేదని వారు ఫీల్ అవుతున్నారు. నైట్ టైం ఎక్కువగా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వారి మిస్సింగ్ ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. మీతో కలవాలి అని ప్లాన్ చేయాలనుకుంటున్నారు. ఆ ఎనర్జీ బాగా కనిపిస్తుందండి కార్డ్స్లో. ఇప్పుడు సపరేషన్లో ఉన్నా కూడా ఎమోషనల్గా మీతో కనెక్ట్ అయ్యే ఉన్నానని వారు ఫీల్ అవుతున్నారు. కమ్యూనికేషన్ చేయాలని ఉంది, మెసేజ్ ద్వారా కానీ లేదంటే ట్రావెల్ చేసి వచ్చి మీతో కల కలిసి మాట్లాడాలని, కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా కనపడి మీతో కమ్యూనికేట్ చేయాలని ఇలా అనుకుంటున్నారు వారి మనసులో. ఏదైతే డివైన్ టైమింగ్ వస్తుందో ఆ టైం వరకు ఆగాలి అనుకుంటున్నారు. డివైనే చూసుకుంటుంది అనే ఫీలింగ్ కొంతమందిలో ఉంది. కొంతమంది టూ టు త్రీ వీక్స్లో అప్రోచ్ ఛాన్సెస్ తీసుకోవాలని వారు అనుకుంటున్నారండి. అదే కెరీర్ వైజ్ అయితే వారు పేషెన్స్, వారికి పేషెన్స్ కావాలి, ఫోకస్ అవసరం. చిన్న చిన్న సెట్ బ్యాక్స్ వల్ల ఇంపేషెంట్గా కాకుండా కాన్స్టెంట్గా పనిచేయాల్సి ఉంటుంది.
అలాగే ఈ ట్రావెల్ కార్డు చూపిస్తుంది చూడండి, పాజిటివ్ మూమెంట్ కనిపిస్తుంది అన్నమాట. అంటే కొత్త కొత్త ఆపర్చునిటీస్ వారి జీవితంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, అలా కనిపిస్తుంది ఆ ట్రావెల్ కార్డు వల్ల. ఓవరాల్గా మనకేం అర్థమవుతుందంటే వారు గతంలో మిమ్మల్ని మోసం చేశారని, ఇప్పుడు గిల్ట్ రియలైజేషన్ వచ్చింది వారిలో, ఆ ఫేస్లో ఉన్నారు అని చెప్తున్నాయి ఈ కార్డ్స్. ఇంకా మీపై ప్రేమ తగ్గలేదు, ఆ ప్రేమని బ్రేక్ చేయలేకపోతున్నారు వారు. రీకనెక్ట్ అవ్వాలని ఉంది, కమ్యూనికేషన్ చేసి మీతో లైఫ్ లీడ్ చేసుకోవాలని ఉంది. అది కూడా టూ టు త్రీ వీక్స్ లోపల రావాలని వారి మనసులో అనుకుంటున్నారండి. కానీ మీరు టూ ఎమోషనల్గా ఉంటారేమో, బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేకపోతారేమో అని కూడా వారు అనుకుంటున్నారు. ఈ రిలేషను డివైన్ టైమింగ్ మీద ఆధారపడి ఉంటుంది అనుకుంటున్నారు. పేషెన్స్గా ఉండాలి, సెల్ఫ్ లవ్ చేసుకుంటూ రిజల్ట్ పాజిటివ్గా రావాలని వారు ఆశిస్తున్నారండి. ఇలా ఉన్నాయండి వారి ఫీలింగ్స్. మీకు ఈ రీడింగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.